నెల్లూరులో గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన జిల్లా ఎస్పీ అజితా వేజెండ్లతో కలిసి నగరంలోని సంతపేట పోలీస్స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎస్హెచ్ఓకు ఐజీలు పలు ఆదేశాలు జారీ చేశారు. ఫిర్యాదుదారులతో గౌరవప్రదంగా నడుచుకోవాలని సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లు, సస్పెక్ట్లు, పాత నేరస్తులపై మరింత నిఘా పెంచాలని ఆయన తెలిపారు. క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బందే వ్యవస్థకు వెన్నెముక అని అప్రమత్తంగా విధులు నిర్వహించాలని ఐజీ వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో town incharge D S P Giridharrao, Chinnabazar C I, S I సిబ్బంది పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.